హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది సినిమా ఇండస్ట్రీలోకి రావాలని చెప్పి రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. కొంతమంది తెలుగు ఇండస్ట్రీ, కొంతమంది బాలీవుడ్, కోలీవుడ్, ఇలా ఇండియాలోని మొత్తం ఒక 15 నుంచి ఒక 20 మధ్యలో మనకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. అది ఒక లాంగ్వేజెస్ని బట్టి ఉన్నాయి. సో కొంతమంది టాలీవుడ్లో ట్రయల్ చూస్తారు, కొంతమంది అలాగే బాలీవుడ్, కన్నడ, మలయాళం, తమిళ్ ఇలా అన్ని రంగాల్లో కూడా ట్రై చేస్తారు. కానీ మీరు టాలీవుడ్లో ట్రై చేయాలంటే మీరు ఏం చేయాలి? హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో ఆఫీసుల చుట్టూ అవి తిరగాలి. అలాగే మీకు కోలీవుడ్ అన్న, తమిళ్ అన్నా కూడా మీరు చెన్నై వెళ్ళాలి. చెన్నైలో వెళ్ళి చెన్నైలో అక్కడ ఏదైతే కొన్ని ప్రొడక్షన్ కంపెనీలు ఉంటాయో అక్కడికి వెళ్ళి కూడా మీరు ట్రై చేయాల్సి ఉంటుంది. కానీ వీటన్నిటి పని లేకుండా గుర్తుపెట్టుకోండి, మీరు అక్కడే ఉండి తిరిగి ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ లేకుండా మొత్తానికి అంటే ఇండియన్కి సంబంధించిన ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తానికి India's first film opportunities platform అని ఒక వెబ్సైట్ ఉంది. నేను దాని గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే ఇక్కడ నుంచి మన ఛానల్లో సినిమాకి సంబంధించిన వీడియోలు, సినిమాకి సంబంధించిన వ్లాగ్స్, మీకు ఖచ్చితంగా పనికొచ్చే వీడియోలే మన ఛానల్లో ఉంటాయి. ఖచ్చితంగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక అసలు విషయానికి వస్తే, ఇప్పుడు మీ ముందు తీసుకుపోయే ఈ వెబ్సైట్ ఏంటంటే ఇది పూర్తిగా సెక్యూర్ అండి. గుర్తుపెట్టుకోండి, పూర్తిగా సెక్యూర్. ఎందుకు అంటే పూర్తిగా ఎన్క్రిప్టెడ్గా ఉంటుంది. అలాగే ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి అన్నీ చాలా జాగ్రత్తలు తీసుకొని చేయడం జరిగింది. సో ఎవరైనా సరే నటీనటులు కావచ్చు. ఇందులో ఇంకో పెద్ద విశేషం ఏంటంటే సినిమాకి సంబంధించిన 24 క్రాఫ్ట్స్లో దాదాపు 45 నుంచి 50 ప్రొఫెషనల్స్ ఉంటారు, ఎక్కువే ఉంటారు ఇంకా. అవన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. మీరు యాక్టర్ అయ్యే అవసరం లేదండి, ఇందులో చాలా ఉన్నాయి. లైట్ బాయ్ దగ్గర నుంచి hero assistant, heroine assistant, personal assistant, ఇట్లా రకరకాల సంబంధించిన చిన్న చిన్న పోస్టులు, డ్రైవరు, ఇట్లా మొత్తం 24 క్రాఫ్ట్లో పనిచేసే అన్ని లైట్ బాయ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ప్రొడ్యూసర్ వరకు అన్నీ కూడా మనకి ఇక్కడ ప్రొఫెషనల్స్లో మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు ప్రొఫైల్ని. సో అంత క్లియర్గా ఇచ్చారు. అంటే ప్రొఫెషనల్స్ అందరూ 24 క్రాఫ్ట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే ప్రొడక్షన్ కంపెనీస్ కూడా ఇందులో రిజిస్టర్ చేసుకుంటారు. అలాగే ఫ్రీగా మీకు కాస్టింగ్ కాల్ అలర్ట్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు వెబ్సైట్లోకి వెళ్తే కాస్టింగ్ కాల్ కూడా సంబంధించిన కూడా మీకు ఎక్కడెక్కడ కాస్టింగ్స్ పడుతున్నాయి కదా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వెబ్సైట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరే డైరెక్ట్గా ఆఫీసుల చుట్టూ అవి తిరగకుండా ఎవరైతే ఫిల్మ్ మేకర్స్ ఉంటారో, ఎవరికైతే నటీనటులు, ఎవరికైతే టెక్నీషియన్స్ అవసరం ఉంటారో వాళ్ళే డైరెక్ట్గా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.
ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది. లైక్ మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు ఊబర్ ఉంది. ఊబర్ ఏం చేస్తుంది? కస్టమర్స్ని అలాగే పార్ట్నర్స్ని ఇద్దరిని కలుపుతుంది. అంటే ఏంది, కస్టమర్స్కి ఏం కావాలి? ట్యాక్సీ కావాలి, సారీ ట్యాక్సీ కావాలి. ట్యాక్సీని కస్టమర్స్ని ఇద్దరిని కలుపుతుంది, వీళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు, మధ్యలో కమిషన్ తీసుకుంటారు. సేమ్ ఇలా ప్యాటర్న్స్లోనే ఈ వెబ్సైట్ పనిచేస్తుంది. మీ దగ్గర registration charge, one time registration charge కింద ఒక 200 ఎంతో తీసుకుంటారు. ఒకవేళ మీకు మళ్ళీ దీని మీద ప్రొఫైల్స్ ఎవరైనా కానీ మీకు నచ్చినవి చేసుకుంటే ఇక 9 రూపాయలు 10 రూపాయలు ఎంతో ఉంటుంది. అది కూడా మీరు పే చేసి ఒక్కొక్క ప్రొఫైల్కి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అనవసరం ప్రొఫైల్ ఏం తీసుకోరు కదా. సో మీకు నచ్చిన ప్రొఫైల్, మీకు కాంటాక్ట్ పరిచయాలు పెంచుకునే ప్రొఫైల్తోనే మీరు ఇలా పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇంకా చాలా తక్కువగా ఉంది. ఇంతకుముందు ఏంటంటే 999 రూపాయలు వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ ఆఫర్ పెట్టారు. ఇప్పుడు మనకు 200 అంటే 80% డిస్కౌంట్తో ఉంది. మీకు ఒకవేళ నచ్చితే ఇప్పుడే వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఎందుకు రిజిస్టర్ చేసుకోవాలనేది మీకు ఆల్రెడీ క్లియర్ చెప్పాను. లైట్ బాయ్ దగ్గర నుండి ప్రొడ్యూసర్ వరకు అందరు ఈ వెబ్సైట్లో ఉంటారు. సో మీకు మీరే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ మీ డైరెక్టర్ అనుకోండి, ఒక షార్ట్ ఫిల్మ్ కానీ ఒక సినిమా కానీ తీయాలనుకోండి, మీకు ఆర్టిస్టులు కావాలి కదా. ఆర్టిస్టులు కావాలంటే ఎత్తుక్కోవాలి, ఎత్తుక్కోవాలంటే కదా ఫోన్లో పర్సన్ వద్ద తెచ్చుకోవాలి. కానీ వాళ్ళు ఎంత అమౌంట్ తీసుకుంటారో మీకు తెలియదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళ ప్రొఫైల్లో వాళ్ళు ఎంత అమౌంట్ డైలీ ఛార్జ్ చేస్తారు, మీరు నెగోషియబుల్ చేసుకోవచ్చా లేదా, వాళ్ళ ఫోటోలు ఏంటి, వాళ్ళ ఆడిషన్స్ ఏంటి, వాళ్ళు ఇంతకుముందు ఏదైనా వీడియో తీసారు అంటే సినిమాలు చేశారా, వాళ్ళ ఎక్స్పీరియన్స్ పర్సనా, న్యూ పర్సనా, అన్ని డీటెయిల్స్ ఇందులో మీకు క్లియర్గా ఉంటాయి. సో కాబట్టి ఇలా మీకు ఏదైనా సరే సినిమాకి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ అండ్ ఆర్టిస్టులు ఎవరైనా సరే మీకు కావాలనుకుంటే ఈ యొక్క వెబ్సైట్ 100% ఉపయోగపడుతుంది. నేను వెబ్సైట్ లింక్ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది కంపెనీ వచ్చేసి ఛాన్స్ దేకో అండి. www.chancedekho.com website పేరు గుర్తుపెట్టుకోండి. వెబ్సైట్ నేమ్ వచ్చేసి www.chancedekho.com. ఈ వెబ్సైట్ మనకు ఆల్రెడీ సిద్ధంగా ఉంది. మీరు వెళ్ళి డైరెక్ట్గా మీరు ఓపెన్ చేసుకొని మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. యాజ్ ఏ ప్రొఫెషనల్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. మీకు ప్రొడక్షన్ కంపెనీ ఉంటుంది, షార్ట్ ఫిల్మ్ ప్రొడక్షన్ కావచ్చు, సినిమా ప్రొడక్షన్ కావచ్చు, ఏదైనా సరే ప్రొడక్షన్ కంపెనీ ఉంటే మాత్రం మీరు ప్రొడక్షన్ రిజిస్ట్రేషన్స్లో రిజిస్టర్ చేసుకోవాలి. ప్రొఫెషనల్స్ అయితే అంటే 24 క్రాఫ్ట్లో మీరు పనిచేసే వాళ్ళు అయితే, మీరు డైరెక్టర్ కావచ్చు, లైట్ బాయ్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కావాలనుకుంటే మీరు ప్రొఫెషనల్ రిజిస్ట్రేషన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇలా చేసుకునే వెంటనే మీకు ప్రొఫైల్ ఆటోమేటిక్గా వెబ్సైట్లోకి వచ్చేస్తుంది. చాలామంది మీ ప్రొఫైల్ చూస్తారు, మీ ప్రొఫైల్ లైక్ కూడా చేసే ఛాన్స్ ఉంది. మిమ్మల్ని ఎవరు లైక్ చేశారో కూడా మీరు చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఇదండి ఈరోజు సినిమాకి సంబంధించినటువంటి వీడియో. సో ఎవరైనా సినిమాకి సంబంధించిన పర్సన్ ఉంటే గిన, అది మీరు పల్లెటూరులో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, సిటీలో ఉండాల్సిన అవసరం లేదు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్టిస్టులు టాలెంట్ అనే పర్సన్ నలుమూలల దేశంలో ఎక్కడున్నా సరే ఫిల్మ్ మేకర్స్కి, వరల్డ్లో ఉన్నటువంటి ఫిల్మ్ మేకర్స్కి మీ గురించి తెలియజేయడం కోసమే ఈ వెబ్సైట్ని స్థాపించడం జరిగిందంట. సో ఇది ఈరోజు సినిమాకి సంబంధించిన వీడియో. దయచేసి అందరూ వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. chancedekho.com. నేను మీకు స్క్రీన్ మీద కూడా నేను దానికి సంబంధించినటువంటి మొత్తం వెబ్సైట్ని నేను రాస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. Thank you. మరో మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.